విశాఖ పెందుర్తి ఓ ప్రముఖ దినపత్రికలో ప్రైవేటు స్థలాలపై దళిత విగ్రహాలు పెట్టి ప్రైవేట్ స్థలాలలో ఆక్రమించడానికి దళిత సంఘాలు ప్రయత్నిస్తున్నాయని వచ్చిన కథనాన్ని పెందుర్తి అంబేద్కర్ సేవా సమితి తీవ్రంగా ఖండిస్తున్నామని గౌరవ అధ్యక్షుడు చందోల వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. ఈ మేరకు పెందుర్తి అంబేద్కర్ విగ్రహం వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పత్రికలో వచ్చిన కథనం నిరాధారమైనది అని దళిత సమాజం పట్ల పక్షపాత వైఖరిని సూచిస్తుందని తెలిపారు. కేవలం కొందరి వ్యక్తుల అనాలోచిత అవివేక చర్యలను అన్ని దళిత సంఘాలకు ఆపాదించడం తగదు అని ఆవేదన వ్యక్తం చేశారు. అంబేద్కర్ విగ్రహాలను కేవలం ఆక్రమణల కోసమే ఉపయోగిస్తున్నారనే విధంగా చిత్రీకరించడం బాధ్యతారహితమని చినముసిడివాడ అంబేద్కర్ నగర్ సమీపంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహానికి దళిత సంఘాలకు ఎటువంటి సంబంధం లేదని తెలిపారు. దీనిపై ప్రభుత్వం తీసుకున్న చర్యలను అంబేద్కర్ సేవ సమితి సమర్థిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు చందోల వెంకటేశ్వర్లు, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి తోట సుబ్బారాయుడు, గౌరవ అతిథి డుంబారి రామారావు, ఉపాధ్యక్షులు గొల్ల ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం. ప్రైవేట్ స్థలాల్లో అంబేద్కర్ విగ్రహాలను పెడుతున్న అంశాన్ని ఖండించాలి, ఖండించాలి. పెడుతున్న వాటిని ఖండించాలి, ఖండించాలి.
ప్రైవేట్ స్థలంలో అంబేద్కర్ విగ్రహాలు పెట్టుతున్న వారిని శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి, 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 శిక్షించాలి,
ప్రైవేట్ స్థలంలో అంబేద్కర్ విగ్రహాలు పెట్టుతున్న వారిని శిక్షించాలి, శిక్షించాలి.
శిక్షించాలి, శిక్షించాలి.
నాటి సమావేశానికి ముఖ్య కారణం నిన్నటి రోజున ఈనాడులో దళిత సంఘాలు ఆ చిన్న ముసలి వాళ్ళలో ప్రైవేటు వారి ఆస్తుల్లో దళిత సంఘాల వారు విగ్రహ అంబేద్కర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టి ఆ ఆస్తులను దోచుకుంటున్నారని పత్రికా ప్రకటన వచ్చిందని దాన్ని ఈ రోజు మేము ముక్తకంఠంతో అందరం కూడా యాభై మంది ఖండిస్తున్నాం. మా దళిత గిరిజన సంఘాల వారు ఎప్పుడూ కూడా ప్రైవేటు వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ ని దొంగిలించుటకు ప్రయత్నం చెయ్యము. మాకు కావలసినటువంటి కోరికలు ఏమన్నా ఉంటే ప్రభుత్వం వారిని, మేము పేదవారం కాబట్టి మేము వారిని అడిగి స్కీమిల్లులు కానీ అంబేద్కర్ గారికి ఆ నివాళులు అర్పించుకున్నటకు తగిన ఆ భవనం కానీ స్థలం కానీ మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మీ అందరూ విలేకరులు అనండి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే మీ అందరి సహకారం, యావత్ భారతీయుల సహకారంతో మా అభివృద్ధిని సా సాధించాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇండియన్ కాన్స్టిట్యూషన్ లో పేదవాళ్ళందరికీ కులమ కులమత అనే భేదం లేకుండా యావత్ భారతీయులకి, అలాగే కార్మికులకి, కర్షకులకి, చిల్డ్రన్కి, ఉమెన్కి అందరికీ కూడా హక్కులు, సర్వమాన సమానత్వ హక్కులు కల్పించారు. మానవ హక్కులు అనే దాన్ని మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ద్వారా రికగ్నైజ్ చేయబడింది. తప్పు చేసిన వారు ఎవరైనా కూడా వాళ్ళు ప్రభుత్వ అధికారులచే వాళ్ళు శిక్షింపబడాలి. అంతేగాని ప్రభుత్వ అధికారులు వాళ్ళు తప్పు చేసినా మేము సహించం, ప్రభుత్వ అధికారులు తప్పు చేసినా మేము సహించం. కానీ నిన్నటి సంఘటన ప్రభుత్వ అధికారులు తప్పు చేశారు అనడానికి ఏ విధమైనటువంటి ఆధారాలు లేవు. ముఖ్యంగా ఎవరైతే ఓనర్ ఉన్నారో వారి దగ్గర నేను ఇవాళ పిలిచి, ప్రొఫెసర్ గారు మీ యొక్క స్థలం తాలూకా కాగితం ఏంటి అసలు అని ఇమ్మంటే ఆయన డాక్యుమెంట్స్ ఇచ్చి ఇచ్చారు. వారికి హైకోర్టు ఇచ్చినటువంటి వన్ రెండు వేల ఇరవై ఒకటిలోనే వారికి ఆర్డర్ ఇచ్చారు. వారి స్థలము దీన్ని ప్రభుత్వం వారు కాపాడాలి అని చెప్పి వారికి లిఖిత పూర్వకంగా ఆనరబుల్ హైకోర్టు వారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలు ప్రైవేట్ ప్రాపర్టీలో పెట్టకూడదు, దీని మీద తగు చర్య తీసుకోమని జిల్లా కలెక్టర్ గారికి తదుపరి అధికారులకి వారందరికీ కూడా ఆర్డర్స్ ఫైనల్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజుకి ఆ స్థలంపై ప్రైవేటు స్థలంపై ఏ విధమైనటువంటి కోర్టు ఆదేశాలు ప్రైవేట్ కేసులు పెండింగ్ లో లేవని ఈ సభామూలకంగా తమరందరికీ మేము తెలియపరుస్తున్నాం. మా దళిత సంఘాలు, గిరిజన సంఘాలు ఏనాడు ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు చేపట్టము, చెయ్యము. కాబట్టి చేసిన వారిని ఖండిస్తున్నాము.
నేను యాభై సంవత్సరాలు పెట్టి దళిత సంఘాలు, దళిత నాయకుల తాలూకా సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నాను. ఇటువంటి చర్య ఎప్పుడు కూడా దళితులు చేసి చేసి ఉండలేదు. అది అభూత కల్పన. అయితే నాకు తెలిసినటువంటి వార్త ఏంటంటే, నేను విజిలెన్స్ ఇష్యూలోను నేను గత యాభై ఏళ్ళు బట్టి నేను సర్వీస్ చేస్తున్నాను. నాకు తెలిసింది ఏంటంటే, ప్రైవేటు వ్యక్తులు అక్కడ ఇలాగ ప్రభుత్వ స్థలాల్ని, ప్రైవేటు స్థలాల్ని ఆక్రమించుకొని లక్షలాది రూపాయలు బ్లాక్ మెయిల్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు సంపాదించడమే అక్కడ వాళ్ళు చేస్తున్నటువంటి విషయం. అది ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి వాళ్ళపై తగిన చర్యలు తీసుకోమని నేను ప్రభుత్వానికి లేఖాపూర్వకంగా నేను రిపోర్ట్ చేస్తూ చేయడం జరుగుతుంది. ఇప్పటికే కొంత ఇన్ఫర్మేషన్ పంపించాను. ఇక ముందు ఈ రోజు ఇవాళ జరిగినటువంటి వాస్తవాలు తెలుసుకొని ఈ నాయకుల సమక్షంలో నేను ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే వాళ్ళు చేసిన వెధవ పనులకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తాలూకా పేరుని కానీ, ప్రతిష్టను కానీ, లేకపోతే దళిత నాయకుల తాలూకా కీర్తి ప్రతిష్టలు కానీ దెబ్బతీస్తే వాడు ఏ పరిస్థితుల్లో ఉన్న, ఎంత అధికారైనా, ఎంత పెద్ద రాజకీయ నాయకుడినైనా క్షమించే ప్రసక్తి లేదని మీకు నేను హృదయపూర్వకంగా హామీస్తున్నాను.
పెందుర్తి మండల పరిధిలో ఉన్నటువంటి
దళిత గిరిజన సంఘం.
గ్రామాలలో దళిత గిరి దళితులు, గిరిజనులు, దళిత నాయకులు, అలాగే ప్రభుత్వ కమిటీ విజిలెన్స్ మానిటరింగ్ మెంబర్లు, అలాగనే మహిళా సేవా సమితి కమిటీ సభ్యులు, అలాగనే జిల్లా paper vigilance press vigilance central member అయినటువంటి మన గౌరవ మా గుండె అప్పలరాజు గారికి, పెద్దలు, అలాగనే విచ్చేసినటువంటి మీడియా వారికి, అలాగనే మా పేరు పెట్టినటువంటి సహోదరులు అందరూ కూడాను దళిత సంక్షేమ సంఘాల తరపున మరియు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి తరపున మేము హృదయ హృదయ సంపూర్ణ శుభాకాంక్షలు మీకు తెలియజేస్తున్నాం. మరియు ముఖ్యంగా మీడియా వారికి కూడాను మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయ్యా, ఈరోజు ఇక్కడ పెట్టినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, నిన్న ఈనాడు పేపర్లో అనమాట దళితులు ప్రైవేటు స్థలాల్లో అంబేద్కర్ పెట్టి బొమ్మ పెట్టి ఆక్రమించుకుంటున్న తప్పుడు సమాచారము ఈనాడులో వచ్చింది. దానిని మేము ఈ యొక్క పెందుర్తి మండలంలో ఉన్నటువంటి కమిటీ, దళిత కమిటీ సభ్యులందరూ మేము ఖండిస్తున్నాం. మా పేరు చెప్పుకొని అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళితులు ఆ పెట్టేశారనేసి తప్పుడు సమాచారం ఇచ్చి ప్రభుత్వ అధికారులకి, లోకలకి సమాచారం ఇచ్చి మమ్మల్ని, మా అంబేద్కర్ గారిని వాళ్ళు వాడుకుంటున్నారు, మా అంబేద్కర్ గారిని అవమానపరుస్తున్నారు. మా షెడ్యూల్డ్ కులముల వారు సంఘం వారు ఇక్కడ పెద్దలందరూ కూడా మంచి సర్వీసు మ్యాన్లు, మంచి సేవా దృక్పథం కలిగిన లక్షణాలు ఉన్నటువంటి వారు. ఎవరైనా తప్పు చేస్తే మా లోకల్ ఉన్నటువంటి సంఘ సభ్యులందరూ కూడా ఖండిస్తారు. వాళ్ళు ఎప్పుడూ చెడుకు చోటెవ్వరు. అయితే ప్రభుత్వ అధికారులు ఆ తర్వాత తహసీల్దార్ గారు, ఆర్డీ గారు మొన్న ఆ అంబేద్కర్ విగ్రహం తీయడానికి వెళ్ళారు. ఆ ప్రైవేట్ స్థలం అది ఉడాది, అది ఉడా స్థలం, అది ఒకరికి కేటాయించారు. వాళ్ళు వెంటనే వాళ్ళు ఫిర్యాదు పెట్టారు. ఫిర్యాదు పెట్టి ఇక్కడ ఆ ఎంక్వైరీ ఎవరు చేయాలంటే మండల తహసీల్దార్ గారు, ఆర్డీ గారు చేయాలని ఉన్నతాధికారులు ఉడా వారు వాళ్ళకి ఆదేశాలు జారీ చేశారు. అది తీయడానికి వెళ్తే కొంతమంది అక్కడ అగ్రకులాల వారు, కొంతమంది పరాయి వాళ్ళు అక్కడ అడ్డుకొని వాళ్ళని ప్రభుత్వ అధికారులని అవమానపరిచారు. మేము ప్రభుత్వ అధికారులను మేము ఎప్పుడు గౌరవిస్తూ ఉంటాము. వాళ్ళ యొక్క ఆశయాలను మేము తప్పనిసరిగా మేము పాటిస్తూ ముందుకెళ్తాము. మేమందరము కూడాను సేవా దృక్పథ కలిగిన లక్షణం కలిగిన వారు మేము. ఇక్కడ అంబేద్కర్ సేవా సమితి మీకు తెలుసును, మీ విలేకరులు కూడా మీకు తెలుసును. ఎక్కడైనా తప్పు జరిగితే ఈ కమిటీ వారు వెళ్ళి ఖండిస్తూ ఉంటారు. ఎవరికైనా సేవ చేయాలంటే ఈ కమిటీ వారే సేవ చేస్తారు. ఎవరికైనా అన్యాయం జరిగిందంటే ఈ కమిటీ వారు వెళ్ళి అక్కడ పరిశీలన చేసి ప్రభుత్వ అధికారులు దృష్టి తీసుకెళ్లి ఆ సమస్యను పరిష్కరిస్తూ ఉంటారు. అలాగనే ఇక్కడ ఇదే ఇదే సమావేశంలోన చాలా మందికి పెద్దలకి, మంత్రులకి సన్మానం కూడా చేశారు. పేద పిల్లలకి, బడుగు బలహీన వర్గాల పిల్లలకి, చదువుకున్న పిల్లలకి పుస్తకాలు రామారావు గారి ఆధ్వర్యంలో కూడా పంపిణీ కూడా కూడా జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా చాలా ఇక్కడ చేసి ఉన్నారు. ఈ అంబేద్కర్ సేవా సమితి కమిటీ సభ్యులు సేవా దృక్పథం కలిగిన వారు, కానీ ఎటువంటి తప్పుడు వ్యవహారాలకు మాత్రము చోటిచ్చేవారు కాదు. అలాంటి ఎవరైనా తప్పు చేస్తే దానిని మేము ఖండించి ఆ తప్పుకి తప్పు చేసినట్టుగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యను పరిశీలించినట్టుగా మేము ప్రయత్నం కొనసాగిస్తున్నాము. మీకు తెలిసిన విషయము, దళితులంటే ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి చిన్న చూపే చూస్తున్నారు. ఎవరో ఏదో చేస్తున్నారనేసి అది మా మీద పెట్టడము, మా దళితులను పెట్టడం ఇది చాలా తప్పు. మీకు తెలుసు, విలేకరులైన వారు మీకు కూడా తెలిసే విషయము. లోకల్లో మీరు ఉన్నారు, ఇక్కడ ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేది మీకు తెలుసును. మా పేరు చెప్పుకొని, మా దళిత సంఘాల పేరు చెప్పుకొని, మా అంబేద్కర్ పేరు చెప్పుకుని ఇలా ప్రైవేటు స్థలంలో పెట్టి ఆక్రమించడము, ఇది అంబేద్కర్ విగ్రహం పెట్టి ఆక్రమించడం చాలా తప్పు. కాబట్టి అవసరం కాదు. అలాంటి వారిపైన మీ ద్వారా ప్రభుత్వ అధికారుల ద్వారా నిజమైన దర్యాప్తు జరిపించి చట్ట ప్రకారంగా శిక్షించే బాధ్యత మీ మీద ఉంది, మీడియా వారి మీద, ప్రభుత్వ అధికారుల మీద ఉంది. ఇలాంటి సంఘటన ఇంకెప్పుడు జరగకూడదని మా యొక్క ఆశయము, మా యొక్క ఆరోపణ. Thank you sir.
Yeah.